Ugadi తెలుగువారు జరుపుకునే పండుగలలో ముఖ్యమైనది. ఈ ఉగాది పండుగ రోజు నుండి telugu సంవత్సరం మొదలవుతుంది. కావున తెలుగువారి మొదటి పండుగ ఉగాది. ఈ ఉగాది రోజున తెలుగువారు నూతన సంవత్సరం వేడుకలు జరుపుకుంటారు. ఈ పండుగ మొదలైన దగ్గర నుండి మళ్ళీ సంవత్సరం వరకు ఎదురయ్యే మంచి చెడులు, కష్టసుఖాలను ఒకే విధంగా స్వీకరించాలని సందేశాన్ని ఈ ఉగాది పచ్చడి ఇస్తుంది. ఉగాది పచ్చడిని సర్వసాధారణంగా అందరూ మామిడికాయ, చింతపండు, బెల్లం, వేపపూత, ఉప్పు, కారంతో చేస్తారు. కానీ ఇప్పుడు నేను చెప్పే విధంగా ఉగాది పచ్చడిని చేయటం ద్వారా మనకు ఆరోగ్యంతో పాటు రుచిగా ఉంటుంది. ముందుగా తయారీ చెప్పి తరువాత ఇలా చేయటం వల్ల మన ఆరోగ్యానికి ఎంత మేలో తెలుసుకుందాం. ఈ ఉగాది పచ్చడిని ఒక్క ఉగాది రోజు మాత్రమే కాదు, వేపపూత ఉన్నంతకాలం చేసుకుని తినటం చాలా మంచిది. ముందుగా మామిడికాయ, సరిపడినంత చింతపండును నానవేసుకుని ఉంచాలి. కొంచెం బెల్లం, వేపపూత దగ్గర పెట్టుకుని ఉంచుకోవాలి. ఆ తరువాత నానబెట్టిన చింతపండును రసం తీసుకోవాలి మరియు బెల్లం తురుముకొని ఉంచుకోవాలి. మామిడికాయలను చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని వేపపూతను తీసుకొని ఉంచుకోవాలి. ముందుగా తురిమిన బెల్లంను చింతపండు రసంలో వేసుకోవాలి. ఆ తర్వాత మామిడికాయ ముక్కలను చింతపండు బెల్లం మిశ్రమంలో వేసుకోవాలి. ఆ తర్వాత ఈ మిశ్రమానికి వేపపూత వేసుకోవాలి. ఈ మొత్తం మిశ్రమాన్ని అన్నీ కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపాక 10 నిమిషాలు ఉంచితే ఉగాది పచ్చడి తయారైనట్టే. మనం ఈ ఉగాది పచ్చడిలో ఉప్పు మరియు కారం వేయలేదు. వేయకుంటేనే చాలా రుచిగా ఉంటుంది మరియు ఆరోగ్యానికి చాలా మంచిది. కాదు, శాస్త్రం ప్రకారం వేసుకోవాలి అనుకుంటే ఉప్పు కారం చాలా కొద్దిగా కలుపుకోవచ్చు. ఇదంతా మీ ఇష్టం. ఈ ఉగాది పచ్చడి వల్ల మన శరీరానికి ఏ విధంగా ఉపయోగమో ఇప్పుడు తెలుసుకుందాం. వేపపూత యాంటీ బ్యాక్టీరియల్గా మరియు యాంటీ ఫంగల్గా ఉపయోగపడి మనకు చాలా సహాయం చేస్తుంది. ఈ వేపపూతలో చాలా ఉపయోగమైన ఔషధ విలువలు ఉన్నాయి. మామిడికాయ ముక్కలు మరియు చింతపండు రసం ఇన్ఫెక్షన్లు మన శరీరానికి రాకుండా పోరాడి మన శరీరాన్ని కాపాడతాయి. ఇక బెల్లం మన శరీరానికి బలాన్ని ఇస్తుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది. అనేక విధాలుగా బెల్లం మనకు సహాయం చేస్తుంది. మొత్తం ఈ మిశ్రమం ఉగాది పచ్చడి మనకు ఒక సంవత్సరానికి కావలసిన శక్తిని ఇస్తుందని పెద్దలు చెప్తుంటారు. ఇందులోని పోషక విలువలు మనం ఎంత ఖర్చు పెట్టినా కొనలేం. మన శరీరానికి అనేక రోగాలు రాకుండా కాపాడుతుంది. ఈ ఉగాది పచ్చడిని ఒక్క ఉగాది రోజే కాకుండా వేపపూత మరియు పచ్చి మామిడి ఉన్నంత వరకు చేసుకుని తింటారని ఈ వీడియో చేయటం జరిగింది. ఇలాంటి ఆరోగ్యకరమైన మంచి విషయాలను మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.